పెళ్లి కూతురు గారు ఏం చేస్తున్నారు?
పెళ్లి కొడుకు గారి కోసం ఎదురు చూస్తున్నారు.
అంతేనా? గది అలంకరణలో మునిగిపోయారా?
శ్రీవారు వచ్చే వరకు చేసేది లేక.
వచ్చేశారుగా, ఇంకా కాస్త దయ చూడొచ్చు.
తప్పకుండా.
దేమిటి కానుకలన్నీ ఇక్కడ పెట్టావు?
ఎవరెవరు ఏమేమి ఇచ్చారో చూసుకుందామని.
మొత్తానికి బుద్ధి పోనిచ్చావు కాదు.
ఏమండి, ఇది చూడండి. మొదటి రాత్రి దంపతులు మొదట ఈ కానుక చూస్తే రాత్రి చాలా అందంగానూ ఆనందంగానూ సాగుతుంది. ఆప్తులు.
విచిత్రంగా ఉందే రాసిన విధానం.
ఇంతకీ ఎవరిచ్చుంటారంటారు?
ఫ్యామిలీ ప్లానింగ్ వారు ఇచ్చుంటారంటాను. చూద్దామండు. ఇన్స్పెక్టర్ విజయ్, మీ భార్యాభర్తలిద్దరికీ కానుక హెచ్చరిక. ఆఫీసర్గా పేరు తెచ్చుకోవాలని అడ్డమైన గొడవల్లోనూ జోక్యం కలిగించుకుంటే ఏదో ఒక రోజు నీ భార్యకి ఇలాంటి పెట్టి అందుతుంది. అప్పుడు అందులో ఉండేవి నీ పుర్రె, నీ ఎముకలు. విషయం బుర్రకెక్కింది కదా, ఇక ఆనందంగా సాగించండి మీ తొలి రాత్రి. నల్ల త్రాచు.
ఏమండి, ఏమిటండి ఇది? ఇలాంటి సమయంలో అశుభం ఏమిటండి? నాకేదో భయంగా ఉందండి.
జయ, మా వృత్తిలో మంచివాళ్ల అభినందనలు ఉంటాయి, చెడ్డవాళ్ల హెచ్చరికలు ఉంటాయి. వాటిని గురించి పొంగిపోకూడదు, వీటిని గురించి కుంగిపోకూడదు.
కానీ దీన్ని పంపిన నల్లత్రాచెవరు చాలా ప్రమాదకరమైన మనిషి ఉంటాడండి.
ఈ నల్లతాచు బుస కొట్టేదే కానీ కాటు వేయగలిగేది మాత్రం కాదు.
కానీ నాకు మాత్రం ఏదో.
జయ, ఈ రాత్రిని అపశకునాల గురించి ఆలోచిస్తూ వృధా చేసుకోకూడదు. అన్నీ మర్చిపోయి ఆనందంగా గడిపేయాలి.
సార్, ఘోరం జరిగిపోయింది. లాకప్లో ఉన్న మల్లిగాడు తప్పించుకున్నాడు.
తప్పించుకున్నాడా?
Yes sir.
Mister Rajaram, మల్లిగాడు తప్పించుకునే సమయానికి ఆ స్టేషన్ ఇన్ఛార్జిగా ఉన్నది నువ్వు. అతను తప్పించుకోవడానికి నీ అజాగ్రత్తే ముఖ్య కారణం.
సారీ సార్, నా జాగ్రత్తలో నేనున్నాను. కానీ
ఈ వార్త ప్రభుత్వానికి పేపర్లకు తెలిసిందంటే మనల్ని, మన డిపార్ట్మెంట్ని అసమర్థులంటారు, అప్రయోజకులంటారు. నవల పాలు కాకుండా ఉండాలంటే అతను వెంటనే పట్టుకోవాలి.
సార్, నా శాయశక్తులా ప్రయత్నించి వాడిని పట్టుకుంటాను. నా పొరపాటు దిద్దుకుంటాను సార్.
ఇది వెంటనే జరగాలి.
Yes sir.
వెళ్ళు. మిస్టర్ విజయ్, జరిగిన సంఘటన మీద ఏమిటి నీ అభిప్రాయం?
సార్, కటకటాల ఊసలు వంచడం, కాపలాన్ని తప్పించుకోవడం మల్లిగాడు ఒక్కడే చేయగలిగిన పని కాదు సార్.
అంటే ఏమిటి నీ ఉద్దేశం? మరొకరు సాయం చేసి ఉంటారంటావా?
అవును సార్, మరొకళ్ళ సాయం లేకుండా లాకప్పులను తప్పించుకోవడం చాలా కష్టం. అంతేకాదు, ఆ సహాయపడ్డ మనిషి మన డిపార్ట్మెంట్కి సంబంధించిన మనిషి కూడా అయి ఉండొచ్చు.
ఇలాంటి వాళ్ళు మన డిపార్ట్మెంట్లో ఎవరైనా ఉన్నారంటావా?
ఉండకపోతే ఇది జరిగుండదు సార్.
ఎవరై ఉంటారు?
ప్రస్తుతం ఖచ్చితంగా చెప్పలేను. నా అనుమానం నిర్ధారణ అయిన రోజున సాక్ష్యాలతో సహా ఆ మనిషిని చట్టానికి పట్టిస్తాను.
వస్తాను సార్.
మీరా?
అవునమ్మా.
రండి.
మీ అన్నయ్య లాకప్లో తప్పించుకున్నాడు, ఇక్కడికి వచ్చాడేమో వచ్చాను.
లేదండి, తప్పించుకున్నట్టు నాకు తెలుసు కానీ నేను అన్నయ్యని చూడలేదు.
మీ అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాకు తెలీదు.
పోనీ ఎక్కడెక్కడ వెళ్తుంటారో తెలుసా?
మామూలుగా మా అన్నయ్య గురించి నాకు ఎక్కువగా తెలియదండి. ఎక్కడెక్కడో తిరుగుతుంటాడు, ఎప్పుడో వస్తుంటాడు, అప్పుడప్పుడు ఎవర్ గ్రీన్ క్లబ్కు వెళ్తాడని మాత్రం తెలుసు.
సార్, కొంచెం సేపట్లో ఆ విజయ్ మన క్లబ్ మీద రైడ్ చేయబోతున్నాడు.
అలాగే.
అలాగా? అయితే వెంటనే సెటప్ మార్చేయండి. నమస్తే ఇన్స్పెక్టర్ సాబ్, ఏమిటి ఇలా దయచేశారు?
ఈ క్లబ్లో ఏం జరుగుతుందో చూద్దామని.
యువకుల్ని ఆరోగ్యంగా ఉంచడానికి టేబుల్ టెన్నిస్, దీనికి మెంబర్షిప్ కూడా అక్కర్లేదు. రండి. నమస్కారం. ఈ రోజుల్లో కలిగిన వాళ్లే పుస్తకాలు కొనుక్కోలేకపోతున్నారు. ఎన్నో విలువైన గ్రంథాలు పేదవాళ్లు నిత్యం చదువుకుంటారు. విదేశీ గ్రంథాలు కూడా తెప్పిస్తుంటాం. దయచేయండి. మామూలుగా జోళ్ళు బూట్లు ఇక్కడ వదలాలి, కానీ మీరు యూనిఫారంలో పవిత్రమైన వృత్తిరీత్యా వచ్చారు కనుక పర్వాలేదు. ఆ తెరవండి పుణ్యద్వారాలు. రండి. అదేమిటి వెళ్ళిపోతున్నారు ఏమిటి సార్? కాసేపు ఉంటే తీర్థం ప్రసాదం తీసుకెళ్ళొచ్చుగా.
వాటి కోసం మరోసారి మడిగట్టుకొస్తాను నేను.
చిత్తం, ఉంటాను మరి.
అమ్మాయ్యా.
తాతకి దగ్గులు నేర్పాలనుకుంటున్నాడు ఈ కుర్ర ఇన్స్పెక్టర్. మేనేజర్ ఆ భక్తి వేషాలు విప్పించేసి రక్తి వేషాలు కట్టించు.
సార్,
ఎవరూ తప్పించుకోవడానికి ప్రయత్నించకండి. కానిస్టేబుల్స్ వీళ్ళందరినీ అరెస్ట్ చేయండి.
సార్ Yes sir.
ఏమిటి లాయర్లంతా ఎలా వచ్చారు?
మీరు అరెస్ట్ చేసిన పెద్ద మనుషుల్లో కొంతమంది నా క్లయింట్స్, కొందరు వీరి క్లయింట్స్.
మిగిలిన వారు ఆయన క్లయింట్స్.
అవును, మా క్లయింట్స్ విడిపించుకోవడానికి మేజిస్ట్రేట్ గారి దగ్గర నుంచి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొచ్చాం.
అయితే ఏమంటారు?
ఆర్డర్స్ ఇవిగో.
డాక్టర్లు, లాయర్లు, పోలీసులు సంఘానికి మేలు చేయాలే తప్ప చీడపురుగులకి సహాయపడి కీడు చేయకూడదు. మీకు చెప్పగలిగినంత పెద్దవాడిని కాదనుకోండి, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకే చిన్నతనంగా ఉంది. All right, head constable, Case register చేసి వీళ్ళందరినీ విడుదల చేయి.
Yes sir.
అబ్బబ్బా, మీరు మరీ వర్రీ అయిపోకుండా కాఫీలు తాగండి. అక్కడికి మీరు కటకటాలనక పోకుండా టైంకి లాయర్ని పంపించి అడ్డం పడ్డాను కదా.
మమ్మల్ని కాపాడారు సరేనండి, నడి రోడ్లో పోయిన పరువు మళ్ళీ వెనక్కి వచ్చేదెట్లా?
పందుల్ని పశువుల్ని తోలుకెళ్ళినట్టు మమ్మల్ని నడి రోడ్డు మీద తోలుకెళ్లారు. సిగ్గుచెట్టు సిగ్గుచెట్టు.
మాకిలాంటి గతి పట్టించినందుకు మీరు వెంటనే ఆ విజయగాడు అంతు చూడాలి.
అలా చేయకపోతే మిమ్మల్ని నమ్ముకోవటం అనవసరం.
అబ్బబ్బా, మీరు మరీ దివిసీమ వరద బాధితుల్లా అల్లకల్లోలం అయిపోకండి. అతను మామ ఉన్నాడు కదా డిఎస్పి, అతను ఫోన్ చేస్తాను. అబ్బాయి మీ అల్లుడు గారి పరిస్థితి ఏం బాగోలేదు, చాలా స్పీడ్గా ఉంది, కొంచెం గడ్డెట్టు అని ఫోన్ చేస్తాను. ఫోన్ చేయి డిఎస్పీకి.
హలో
డిఎస్పీ గారు.
డిఎస్పీ గారా నమస్కారం, నేను సర్వారాయని. ఏం లేదు, ఎంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నా కొంచెం పట్టు విడుపు ఉండాలండి. అదే అల్లుడు గారి విషయం. మరీ అలాగా జనం అయితే నేను ఇంటర్ఫీర్ అవుతానా? ఊళ్ళో చాలా పెద్ద మనుషులు, నాకు కావాల్సిన మిత్రులు. మరీ అంత పెద్దవాళ్ళ మీద మరీ అంత న్యూసెన్స్ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే.
చూడండి సర్వారాయుడు గారు, నా అల్లుడని చెప్పడం కాదు, ఉన్న విషయం చెప్తున్నాను. మా డిపార్ట్మెంట్లో అతనంత సిన్సియర్ మరెవరూ లేరు. డ్యూటీ అతనికి ప్రాణం, దైవం. ఈ విషయంలో ఊళ్ళో పెద్ద మనుషులకే కాదు, మీకు నాకు కూడా తలవంచడు. ఇందులో నేనేమాత్రం జోక్యం కలిగించుకోలేను. I'm very very sorry.
సర్లేండి, మరి మీరు ఇంక సారీ అంటే మేమేమంటాం, పెట్టేస్తున్నాను. ఆయన ఏదో డిపార్ట్మెంటు రూల్స్ అని మాట్లాడుతున్నాడయ్యా. అసలు ఈయనతోటి నాకు డైరెక్ట్గా మినిస్టర్ తోటే మాట్లాడేద్దును, ఇయ్యాలే మాట్లాడేద్దును. ఆయన సన్మానానికి పోయి రేపు వస్తాడు. ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ని శంకరగిరి మన్యాలు తోయించేస్తాను. ఇన్స్పెక్టర్ని ట్రాన్స్ఫర్ చేస్తే మీ పరువు దక్కినట్టే కదా.
సగం దక్కినట్టే.
ఇదిగో నాలుగు రోజులు పబ్లిక్గా తిరగకండి, ఆ తర్వాత పులుల్లో తిరుగుదురు కానీ ట్రాన్స్ఫర్ అయిపోయాయి. కాఫీలు తాగండి.